ప్రతి నా కొడుకు నేనే కూర్చెయ్యాలి ఏ అండి చేది హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అసెమ్ టు మీ ఇవాళ మన వెడ్డింగ్ యానివర్సరీ కదా నేను లిప్స్టిక్ వేసుకుంటా ప్లీజ్ బయటకు ఎర్రమట్టుంది పెట్టు ఉంది మూతలతో పూసుకో అసలే కాల్చినాక నీట్ అసలు పడక లిఫ్ట్ కాల్ ఇస్ట్లో చేరేంట్రా విష్మి

వేసుకుంది మా టేజ్ సాంగ్ ఈ వైల్డ్ మూమెంట్స్ ఎందుకురా ఏదో ఒక చిన్న హై ఆల్ గుడ్ వైబ్స్ పాట పాడింది పక్కన ఎదిరిగింది పడిపోయింది అనుకుంటున్నావా యా ఆల్మోస్ట్ అది జరగదు జరగనివ్వను ఏ ఎందుకు నా ఈగో ఒప్పుకోవట్లేదు మీ ఈగో ఒప్పుకోవాలంటే నేనేం చేయాలి నాకు రెస్పెక్ట్ కావాలి ఎంత కావాలో చెప్పు స్విగ్గిలో ఆర్డర్ చేస్తాను ఆ చెప్పురా ఓ అర్ధకిలో రెస్పెక్ట్ పావుకులో పావు బా చెప్పు ఏ హోటల్ నుంచి ఆల్మోస్ట్ వచ్చే రెస్పెక్ట్ అంటే మర్యాద మర్యాద కావాలి ఓకే పేరు పక్కన జీ పెడితే సరిపోతుందా జీతో నన్ను కొట్టవేమో నా ఇది కొనుక్కోలేవు సైజ్ మరి ఇంకేం చేయాలి గురుజీ జనరల్ గా మీ అమ్మ నాన్న పెళ్లి రోజైతే అయితే ఏం చేస్తావురా సెలబ్రేట్ చేస్తా నీదైతే చెల్లరైపోతా మరి నాదైతే

ఏంది గురుజీ నన్ను ఎరుగా పెట్టుకుని వాడిని ఉన్నప్పు కొడతాయంట్రా మీ నీడని కూడా మీరు డామినేట్ చేయం మీరు నిజంగా ఇగొక బాబు గురుజీ నవ్ ఐఎమ్ సాటిస్ఫైడ్ రా బట్ నేను కాదు గురుజీ బట్ ఐఎమ్ సాటిస్ఫైడ్ రా నేను కాదు అంటున్నానా సరే ఇప్పుడు నీ సాటిస్ఫాక్షన్ కోసం నేను ఏం చేయాలి చెప్పు ఉన్నట్టుంది గుండె హెడ్ మీదకి వచ్చినట్టుంది నా ఫీలింగ్ నాస్టాలజిక్ రా నాస్టాలజిక్ అంటే గ్యాప్ బాగా వచ్చిందా గురుజీ గ్యాప్ గ్యాప్ ఏంట్రా అదే పిల్లలు పెద్దలు అవుతుంటే పెద్దల మధ్య గ్యాప్ రావడం కామన్ కదా గురుజీ ఓ అదా చాలా వచ్చింది వచ్చిందిరా మీ గ్యాప్ ని ఫిల్ చేయడానికి మిమ్మల్ని ఫామ్ లో తీసుకురావడానికి నా దగ్గర మంచి ముందు గురుజీ రెడ్ బుల్ కాదు దీంతో మళ్ళీ ఫామ్లో కోస్తారంటవా మామూలు ఫామ్ కాదు గురూజి యువరాజ్ సింగ్ లాగా ఆరు బాలకార్ సిక్స్ లేదా ఆరు బాల్ ఆర్ సిక్స్ ఎందుకు లేరా జస్ట్ ధోరి లాగా లాస్ట్ బాల్ సిక్స్ కుట్టి ఐ జస్ట్ ఫాల్ హిస్ టూ టింగ్ స్టైల్ ఓ యా వావ్ అనొట్లో వేసుకుని రెచ్చిపోండి గురూజీ మరి బంటిగాడు ఈ టెన్లో పంటే అవన్నీ చూసుకుంటాం లేపాక్షి

గుస్నగదా మా నాన్నకి పాన్ ప్లాన్ చేసావు అవునరా మీ నాన్నని పాన్ తో ఫ్లాట్ చేశా ఇప్పుడు నేకని ప్లేలిస్ట్ తో ఫ్లాట్ చేస్తా ఫస్ట్ సాంగ్ ఫ్రమ్ రోజా పరువం వన గానిడు కురిసేనులే తుమురి పాలలో ఇడు తడిసిం అతురామయా పురా ఇటు పెద్ద పురా మధ్య గోడారి ఈ నేచర్ ఎవరిని కదా నేనింత బాగా చదువుకోవడానికి కారణం ఏంటో తెలుసా ఈ సాంగ్స్ వెళ్ళిపోతుంది నౌ ప్లే ద నెక్స్ట్ సాంగ్ ప్లీజ్ సెకండ్ సాంగ్ ఫ్రమ్ వర్షం నీతి అంటే వింటావా యా అవే వింటా అవే వినాలి ఇప్పుడు అందరూ యోగాలు ఎక్సర్సైజ్లు ఎందుకు చేస్తారు మైండ్ ఫ్రెష్ అవుతుందని ఇప్పుడు థర్డ్ సాంగ్ విను నీ మైండ్ కూడా ఫ్రెష్ అయిపోతుంది ప్లీజ్ ప్లే ద ఫైనల్ వన్ థర్డ్ సాంగ్ ఫ్రమ్ నరసింహ ఎక్కువ తొలి మెట్టు Chick chick bam chick chick bam chick chick bam chick chick

అది నిజం నీకేదో అర్థమైంది కదా అది నిజం ఆ నిజం గురించి తర్వాత మాట్లాడుకుందాం పదూజీ లోపలికి రావచ్చా మరి బాబీజీ బాబీజీ కూడా రమ్మంటుంది రారా గురుజీ గు రారా ఏంటి గురుజీ రాత్రంతా జాగరమేనా వేటాడాల్సిపోయిన సింహం లా సింహం బాబీ అడుగురా బాబీ బాబీ వెరీస్ బాబీ ఇంత లాబీ అదేంటి గురుజీ నీ యాత్రంతో నా రాత్రంతా పాడు చేసావు నన్ను ఒక్కరే రూమ్ లో పెట్టి లాక్ చేసావురా మరి నాకు ఫోన్ చేయొచ్చు కదా

చాలా పవర్ఫుల్ గా పనిచేసింది చాలా నిరాహార దీక్ష చేసే వాడికి డిమరసం ఇస్తారా మోషన్ టాబ్లెట్ కాదు బయట జలపాతం లోపల వర్షపాతం సవారి గురించి ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అరే నువ్వు పాత కక్షలు అన్ని మనసులో పెట్టుకునేది ప్లాన్ చేయలేదు కదా ఊరుకోండి గురుజీ నేను కక్షలు కాంక్షలు ఏంటి ఇవాళ ప్లాన్ చేయమంటారాద్రా నీ ప్లాన్ అవుతు నీ పార్ అవుతు ఇంకొకసారి ఉంటా చేయగలిపోరా మౌటర్ గా వచ్చేరా పీజెలిపోరా ఈ పార్క్ విషయంలో మాత్రం నేనేమి హెల్ప్ చేయలేనమ్మా ప్లీజ్ సార్ ఎలాగైనా ఐఎమ్ సారీ మీరు వెళ్ళొచ్చు ఈ ప్లేస్ గుర్తుందా సిద్ధు మరిద్దరం ఫస్ట్ టైం కలిస్తే ప్లేస్ నా లైఫ్ లోనే చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇలా మర్చిపోతాను ఆ రోజు నువ్వు కలిసిన తర్వాత నీ వల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకున్నాను కానీ నువ్వే నాకు చాలా హెల్ప్ అయ్యావు నేను వెళ్ళాలనుకున్న ప్రతి ప్లేస్ కి తీసుకెళ్లావు కలవాలనుకున్న ప్రతి ఒక్కరిని కల్పించావు నా కోసం టైం అంతా స్పెండ్ చేశావు నేను లైఫ్ లో మర్చిపోలేను థ్యాంక్ యూ సిద్ధు